ఈ ఫ్రాక్ వచ్చేసి నెక్ దగ్గర ఫ్రిల్స్ మోడల్ ఇలా తీసేసుకుని పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు, పదమూడున్నర ఇంచులకి ఇక్కడికి ఒక మార్కింగ్, ఇక్కడికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా హాఫ్ ఇంచు ఇటు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి పదమూడు ఇంచులు, పదమూడు ఇంచుల్ని ఇలా టేప్తో ఇలా పెట్టేసుకోవాలి. Same half inch half inch down చేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి థర్టీ చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. నడుము వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని థర్టీ టూ ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ డాట్లకి టూ ఇంచెస్ ఖర్చులకి ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఖర్చులకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఈ నడుము వచ్చేసి ఇలా ఆఫ్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని extra half inch half inch mark చేసుకొని త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడికి ఒక లైన్, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ముప్పావు ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, దీనికి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇట్లా తీసుకొని ఇట్లా ఈ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడికి టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకుంటున్నాను. ఇక్కడికి టక్స్ పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి కొంచెం పైకి లేపేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా డ్రా చేసుకున్నాము. బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా బ్యాక్ బ్యాక్ నెక్ని కట్ చేసేసుకున్నాము. ఈ ఫ్రంట్ నెక్ని కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ ఇది తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసేసుకొని ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. దీని లెంత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసేసుకొని ఇక్కడికి ఇలా డౌన్ చేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు. పదమూడున్నర ఇంచులని ఇలా ఆఫ్ చేసేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. దీని లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్. థర్టీ ఇంచెస్కి ఇలా స్ట్రైట్ పీస్ ఒకటి తీసేసుకోవాలి. కింద లైనింగ్స్కి ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్కి ఇది ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. దీనిపైన పెట్టేసుకుని ఇలా స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. స్ట్రైట్ పీస్ తీసేసుకుని దీని లెంత్ ఎంత ఉందో చూసేసుకుని ట్వెల్వ్ ఇంచెస్ ఉంది కదా, దీన్ని టేప్తో ఇలా ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఇలా మార్క్ చేసుకుని ఈ సెంటర్ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ జాయింట్ చేసేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇలా పెట్టేసేసుకొని నెక్ని కుట్టేసుకొని రివర్స్ చేసుకోవాలి. ఇలా ఏ షేప్లో అయితే కుట్ ఆ షేప్లో ఇలా కుట్టేసేసుకొని ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాము. లైనింగ్ అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకొని ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఎక్కడ దాకా అయితే మనం మార్కింగ్ చేసుకుంటామో అక్కడ వరకు ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ని కూడా ఇలా వేసేసుకొని ఏ షేప్లో అయితే కట్ చేసుకుంటామో ఆ షేప్లో ఇలా కుట్టేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని పై వైపులా ఒక కుట్టేసేసుకోవాలి.
ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి టూ సైడ్స్. ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసేసుకొని డాట్స్ వేసుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ పై వైపు ఉండాలి, ఈ ఫ్రంట్ సైడ్ ఇలా లైనింగ్స్ పై వైపు ఉండాలి. ఇలా వేసేసుకొని షోల్డర్ జాయింట్ షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి టూ సైడ్స్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఆల్రెడీ హ్యాండ్స్ ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఈ టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా పెట్టేసేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి హ్యాండ్స్ అయితే. ఇలా ఓపెన్ చేసేసుకున్నాము కదా. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాము. పీకో చేసేసరికి ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఫైవ్ ఇంచెస్ని నెక్ విడ్త్కి వేసుకుంటున్నాము. నెక్కి ఇలా కుట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఈ బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. ఈ పీకో చేస్తుంది కదా, ఆ పీకోకి యువతలకి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకున్నాం కదా, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇలా రివర్స్ చేసేసుకొని ఇది వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఇలా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి.
ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసేసుకొని ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా ఇటు నుంచి అటాచ్ చేసేసుకోవాలి లైనింగ్స్ని. ఇప్పుడు వచ్చేసి టూ టూ సైడ్స్ ఇలా జాయిన్ చేసేసుకున్నాం కదా. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకుని హ్యాండ్స్ లూజ్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు, పదమూడున్నర ఇంచుల్ని ఇలా టేప్తో ఆఫ్ చేసేసుకొని ఎక్కడికొక మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడికొక మార్కింగ్ వేసుకొని జస్ట్ ఇలా రఫ్ చేసుకొని స్టార్టింగ్లో ఎక్కడ దాకా అయితే టక్స్ పెట్టుకుంటామో అక్కడ వరకు ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకుంటున్నాము. ఈ ఫోర్ ఫోల్డింగ్స్ సమానంగా పెట్టేసేసుకుని ఇలా సైడ్కి తీసేసుకోవాలి. ఇలా ఎడ్జిల్ని ఇలా జాయిన్ చేసేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలా పెట్టేసేసుకొని ఈ హ్యాండ్ మెజర్మెంట్స్ని చూసుకొని ఎంతైతే లూజ్ ఉంటుందో అంత ఇలా చూసేసుకుని స్టార్టింగ్లో రఫ్ చేసుకుని ఇలా సమానంగా పెట్టేసేసుకొని కుట్టేసుకోండి టూ సైడ్స్. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది.